ఓ 40-50 కుక్కలు కూడా ఉన్నాయి.
ఓ కుక్కలా? అబ్బే కుక్కలు అయితే మన వల్ల కాదు అంకుల్. ఏదో రౌడీ గుండాలు అయితే మేనేజ్ చేయొచ్చు, కానీ కుక్కలకి మనకి లాంగ్వేజ్ ప్రాబ్లమా? పోయి పారిపోదంటే వాటికి నాలుగు, మనకి రెండు కాళ్ళు. గబుక్కుని దొరికిపోయి పిక్క కుక్క పట్టుకున్నాయి అనుకోండి, నాకు అసలే పిక్కలేదు, హట్టే గబుక్కుని ఇక్కడ పట్టుకుంటే కుక్క చావేగా. కుక్క చావంటే మన కుక్కను చంపడం కాదు, కుక్క చేతిలో మనం చావడం, దాన్నే కుక్క చావు అంటారు.
సేమ్ టు సేమ్ నాది కూడా నిన్న ఇదే పరిస్థితి. సినిమాకి పోయి ఇంటికి వస్తున్నా, వచ్చే బాటలో కుక్కల గుంపు రారా నీకోసం వెయిటింగ్ చేస్తున్నాం అప్పటి నుంచి అన్నట్టు అవి నా వెంబడబడ్డాయి. అవి వేట కుక్కలాగా నా వెంబడబడితే నేను పిచ్చి కుక్కలాగా పరిగెత్తి ఇంటికి వచ్చిన. ఇంటికి వచ్చినాక తెలిసిన విషయం ఏంటంటే అవి ఒక వారం రోజుల క్రితమే ఒక చిన్నపిల్లని కొరికినాయి స్కూల్ పిల్లల్ని అని తెలిసింది. అందుకోసమే అప్పటి నుంచి ఆ బాటకెళ్ళి పోవాలంటేనే భయం అవుతుంది. మీరందరూ అనుకోవచ్చు, ఏంద్రా నువ్వు కుక్కలకు భయపడతావా అని. భయపడాల్సి వస్తుంది కొన్నిసార్లు. ఎందుకంటే నేను జంతు ప్రేమికున్నాన్ని, కుక్కల ప్రేమికున్నాన్ని ఆ కుక్కకు తెలియదు కదా, దానికి తెలియదు, దానికి కరిషత ఒకటే తెలుసు, కరిషి పారదోపుతుంది. ఇక్కడ నేను జంతు ప్రేమికులకు చెప్పాల్సింది ఏంటంటే కుక్కలు అనేవి కరుస్తాయి. మనం పెంచుకున్న కుక్క మనల్ని కరవకపోవచ్చు, కానీ మన ఇంటికి ఎవరైనా వస్తే అవి మొరుగుతాయి. కాబట్టి వీధుల్లో తిరిగే కుక్కలు మనుషులు ఎవరు కనిపించకుండా ఒకటే మనిషి కనిపిస్తే ఖచ్చితంగా వాని మీదకి ఎగబడతాయి. మన ఇంట్లో పెంచుకున్న కుక్కలే ఒక్కోసారి మన మాటిను, అలాంటివి వీధిలో విరిగే కుక్కలు విచ్చలవిడిగా విరుగుతాయి. అవి ఎవరి మాట వింటాయి? ఎవ్వని మాటిను, అసలు మనిషి మాట అస్సలేను. ఈ వీధి కుక్కల కోసం Save Dogs అని ప్రొటెస్ట్ చేస్తున్న జంతు ప్రేమికులందరూ వాళ్ళు జంతు ప్రేమికులని అనుకుంటున్నారు, కానీ కాదు, వాళ్ళు ఓన్లీ కుక్కలను మాత్రమే ప్రేమిస్తున్నారు. జంతు ప్రేమికులు అంటే అన్ని జంతువులను ప్రేమించాలి. ఆవు జంతువు కాదా? ఎద్దు జంతువు కాదా? పిల్లి జంతువు కాదా? పంది జంతువు కాదా? ఓహో, ఆవు గురించి మాట్లాడితే రాజకీయం అయిపోతుంది, వద్దొద్దు. పిల్లి, పంది, పాము గురించి మాట్లాడదాం. చాలామంది ఇండ్లలో ఎలుకలు ఎక్కువైనాయని పిల్లిని పెంచుతుంటారు. మరి ఎలుకను చంపినట్టు కాదా? జీవహింస కాదా? ఎలుక వినాయకుడి వాహనం కదా, పాపం రాదా? పాపం తగలదా? పంది వరాహ రూపం కదా. మళ్ళా పిల్లి రాత్రిపూట వచ్చి పాలు తాగిపోతుందని పిల్లికి దొరకకుండా పాలు దాపెడతారు చాలామంది, అంటే దాన్ని కడుపు కొట్టినట్టు కాదా? పాము పాలు తాగదని తెలిసినా కూడా పోయి పుట్టల పాలు పోసొస్తాం. మరి ఇదేంది? మన జంతు ప్రేమికులు చెప్పినట్టు చేస్తే ప్రతి జంతువుకు ఒక సంక్షేమం అనేది ఏర్పాటు చేయాలి ప్రభుత్వాలు. కరోనా టైంలో ఆక్సిజన్ సిలిండర్ లేక ఎంతోమంది చిన్నపిల్లలు చచ్చిపోయినారు. దీని గురించి ఎవడు మాట్లాడాడు? దేశంలో లక్షలాది మంది చిన్నపిల్లలు పోషకాహార లోపంతో బాధపడుతున్నారు. వీళ్ళ గురించి ఎవడు మాట్లాడాడు? వీళ్ళ గురించి ఎవడు ప్రొటెస్ట్ చేయడు? వీళ్ళ గురించి ఎవడు ట్విట్టర్లో ట్వీట్ చేయడు? వీళ్ళ గురించి ఎవడు పట్టించుకునేటోడే లేడు. కనీసం ఏ సెలబ్రిటీలు ఒక్క రూపాయి కూడా బయటకు తీయరు. ఎందుకంటే వాళ్ళ పిల్లలు ఆ పరిస్థితులు లేరు కదా, వాళ్ళ పిల్లలు రోడ్ల మీద తిరగరు కదా కుక్కలతో గరిపించుకోనికే. కాబట్టి ఎన్నో మాట్లాడతాడు. ఈ వీధి కుక్కల కోసం ప్రొటెస్ట్ చేసే వాళ్ళ ఇంట్లో ఏ కుక్కలు ఉంటాయి? సెలబ్రిటీల ఇంట్లో ఏ కుక్కలు ఉంటాయి? వీధి కుక్కలు ఉంటాయి? ఉండవు. జర్మన్ షెపర్డ్ అనే మంచి బ్రీడ్ కుక్కలు ఉంటాయి. కనీసం ఏ సెలబ్రిటీ అయినా ముందుకొచ్చి మేము 10 వీధి కుక్కలను దత్తత తీసుకుంటామని చెప్తారా? చెప్పారు. ఉత్తిగా ఉద్దరకొచ్చి ట్విట్టర్లో ట్వీట్ వేసిపోతారు. వాళ్ళకి పోయేదేముంది చెప్పు? ప్రభుత్వాలు పట్టించుకోవని అంటారు. మళ్ళీ ఈ జంతు ప్రేమికులందరూ ఒక సంక్షేమ నిధి ఏర్పాటు చేసి సెలబ్రిటీలతో పోయి పైసలు వసూలు చేసుకొచ్చి మళ్ళీ జంతువులను కాపాడుకోవచ్చు కదా. ఇక్కడ నా ప్రశ్న ఏంటంటే, ఒక రైతు ఉంటాడు. ఆ రైతు తన పంటను కాపాడుకోనికే పొలంలో దిష్టి బొమ్మను తగిలిస్తాడు. రాత్రిపూట అడవి పందుల నుంచి, ఎలుగుబంట్ల నుంచి తన పంటను కాపాడుకోవడానికి సేను చుట్టూ కరెంటు తీగలు వేసి కరెంటు షాక్ పెడతాడు. అట్లా ఎన్ని జంతువులు చచ్చిపోయి ఉంటాయి? అంటే రైతు తన పొలాన్ని కాపాడుకోవాలా, లేదా తన ప్రాణాలని కాపాడుకోవాలా, లేదా జంతువుకు ఆహారంగా మారాలా? చెప్పండి. అలాగని మనం ఏ జంతువుని చంపమని చెప్పట్లేదు. అలాగే ఏ జంతువుని మనం చంపే హక్కు లేదు, అవి కూడా మనం చంపే హక్కు వాటికి కూడా లేదు. కాబట్టి మనిషికి ప్రమాదం అని తెలిసిన తర్వాత ప్రమాదం నుంచి దూరంగా వెళ్ళాలనే చూస్తాడు తప్ప మళ్ళా ప్రమాదంలో వాడాలనుకోడు.
మీకు కుక్కలంటే అంత ఇష్టమా?
ఇష్టమా? నేను కుక్కల మధ్య పుట్టా, కుక్కలతో కలిసి పెరిగా, డాగ్ కెనల్స్ లో వర్క్ చేశా. అసలు కుక్కట్టే ఏమనుకుంటున్నావు నువ్వు? మనల్ని అన్కండిషనల్ గా లవ్ చేసేది కుక్క మాత్రమే. ఇంతెందుకు, మనం మనుషుల్లో కూడా కుక్కను ఎత్తుకుంటావు తెలుసా? కుక్కలా పడుండే మొగుడు, తిట్టినా పడుండే కుక్కలాంటి పెళ్ళం, కుక్కలాంటి డ్రైవరు, కుక్కలాంటి పని పిల్ల, ఇవన్నీ సరిపోక మనం ఇంకో కుక్కను తెచ్చిపెట్టుకుంటాం. అసలు మనుషులు కావాల్సింది మానవత్వం కాదు సానివి, కుక్కతత్వం, కుక్కతత్వం.